Welcome to LasyaTeluguNews. Victory Nandyal festival ఎగ్జిబిషన్ను ప్రారంభించిన Nmd ఫిరోజ్. నంద్యాల స్థానిక ప్రథమ నంది దేవస్థానం ఆవరణలో ఏర్పాటు చేసిన విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్ నిర్వాహకుడు శ్రీనివాస్ చౌదరి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి Nmd ఫిరోజ్ పాల్గొని నూతన హంగులతో మరి ఎన్నో వెరైటీలతో ఏర్పాటు చేసిన విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా Nmd ఫిరోజ్ మాట్లాడుతూ చామకాలువ దగ్గర ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉందని, చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఆహ్లాదకరంగా ఆడుకునే వస్తువులు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మిట్నాల రవి చౌదరి, చూరి గఫార్, నవీన్, భాస్కర్, ఖాజా తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Load ఎక్కువ ఉండకూడదు. మీరు వేరే దాంట్లో కూర్చుంటే
సీను బరువు ఎక్కువ కదా, ఇవతలు కూర్చో, అన్న అవతలు పంపి.
విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్ ఫిరోజ్ అన్న గారు వచ్చి ప్రారంభించారు. ఎప్పుడులాగే గత 18 ఏళ్ళ నుంచి చేస్తున్నాము. ఎప్పుడులాగే మళ్ళీ నంద్యాల ప్రజలు నన్ను ఆదరించి అభిమానిస్తారని కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి అతి శుభాకాంక్షలతో ఈసారి భారీ సిరీస్ సెట్టింగ్లతో ఏర్పాటు చేశాము. ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము.
ఈరోజు నంద్యాలలో ఎగ్జిబిషన్ ఓపెనింగ్ చేయడం జరిగింది. శ్రీనివాస్ గారు దాదాపు పాస్ట్ 15 ఇయర్స్ నుంచి నంద్యాలలో ఎగ్జిబిషన్ చేస్తున్నారు. మంచి ఎక్స్పీరియన్స్, ఎక్విప్మెంట్ కూడా చాలా బాగున్నాయి. మొన్న అంతా వాళ్ళు మళ్ళీ మళ్ళీ రీచెక్ చేసుకొని ఏం చిన్న సంఘటన జరగకుండా, ఎందుకంటే చాలామంది పిల్లలు కానీ చాలామంది దీని మీద ఏమంటే దీని మీద ఇది ఎక్కుతుంటారు. దానికోసం అంతా అందరూ వాళ్ళు ఒక్కసారి మరి ఒక్కటికి రెండుసారి వాళ్ళు రీచెక్ చేసుకొని దీంట్లో ఏం ప్రమాదం లేకుండా మళ్ళీ మళ్ళీ ఒక్కసారి ఇది చేసుకొని పిల్లలకి కానీ ఎవరు నంద్యాల వాసులు అందరూ కానీ ఎవరైనా షాపింగ్ చేసుకోవాలంటే కూడా అందరికీ కానీ స్టాల్స్ ఉన్నాయి. మనం ఏమన్నా సండే లేకపోతే సాటర్డే ఈవినింగ్ టైమ్స్ ఎవరన్నా ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి ఇక్కడ అంతా ఫ్యామిలీతో ఆనందంగా గడపవచ్చు. దానికోసం నేను వాళ్ళకి హార్డ్లీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే 2 మంత్స్ ఉంటుందంట. ఎట్లన్నా మనకు క్రిస్మస్ వస్తుంది, దాని తర్వాత న్యూ ఇయర్ వస్తుంది, దాని తర్వాత సంక్రాంతి వస్తుంది. 60 డేస్ ఉంటుంది. మీరు నంద్యాల వాళ్ళ వాసులు అంతా మంచిగా ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.